హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు కంప్లీట్గా నల్లబరుచుకునే ఒక హెయిర్ రెమెడీని అయితే చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందన్నమాట, చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చక్కగా ఇది ఎట్లా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అన్నీ నేను వీడియోలోని మెన్షన్ చేస్తాను. కంపల్సరీ వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఎక్కువగా సిస్టమ్ వర్క్ చేస్తున్న వాళ్ళకి హెయిర్ ఫాల్ చాలా ఉంటుందండి. అట్లాగే తలనొప్పి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డాండ్రఫ్ చాలా విపరీతంగా ఉంటుంది కొంతమంది వరకుని. వాళ్ళందరి కోసం అనేసి ఈరోజు నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మనం జనరల్గా ఆయిల్ అనేది పై పైన అప్లై చేసేసుకుంటూ ఉంటారు చాలామంది, పని అదే అనమాట. అంటే పైన రాసుకోవడమే, స్కాల్ఫ్ వరకు ఆయిల్ అనేది వెళ్ళనివ్వరు. మనం ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు కంపల్సరీ స్కాల్ఫ్కి బాగా టచ్ అవ్వాలండి. ఎక్కువ మోతాదులో కూడా రాసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకి ఆయిల్ బాగా తలపైన పనిచేస్తుంది అనమాట. ఏదో రాసుకున్నాం లైట్గా అన్నట్టు పేరుకైతే రాసుకోకూడదు అనమాట. ఎక్కువ రాసుకోవాలి, ఎక్కువ శాతం స్కాల్ఫ్కి టచ్ అయ్యేలాగా రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మసాజ్ కూడా చేసుకోవాలండి. మసాజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుందన్నమాట. చాలా రిలీఫ్గా అండ్ రిలాక్స్డ్గా ఉంటుందండి. ఇట్లా మీరు తయారు చేసుకుని తలకి కూడా ఈ విధంగా అప్లై చేసుకుని లైట్గా మసాజ్ చేసుకున్నట్లయితే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఈ విధంగా అప్లై చేసుకుని మసాజ్ చేసుకున్నట్లంటే మనకి మనకు కాకుండా ఇంకొకరు ఎవరైనా హెల్ప్ చేస్తే కనుక చాలా బాగుంటుందండి. జుట్టు ఊడదు. మెయిన్ వచ్చేసి ఈ ఆయిల్ వల్ల తలనొప్పి అనేది అస్సలు ఉండదండి. తర్వాత హెయిర్ ఫాల్ కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి తెల్ల జుట్టు నల్లబడుతుంది. మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడే రెమెడీని అయితే ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. అస్సలు మీరు ఇది యూజ్ కాదు అని మీరు అనుకోని అవసరం లేదండి. చూస్తే మీకే అర్థమవుతుంది ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం ఎంతవరకు వాడచ్చు అనేది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇందులోని మీకు నేను వేపాకునైతే వేస్తున్నానండి. చూడండి, వేపాకు శుభ్రంగా కడిగేసుకుని చక్కగా పొడి ఆరిపోయిన తర్వాత వేపాకునైతే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఒక 2 గుప్పెళ్ళ వరకు. నెక్స్ట్ వచ్చేసి ఇది గుంటగలగ రాకండి. నేను ఫ్రెష్గా ఉన్నప్పుడు కడిగి ఆరబెట్టుకున్నాను, చక్కగా ఇట్లాగా స్టోర్ చేసుకున్నానండి. చక్కగా ఇది ఇందులోని వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకుని ఇందులో వేసేసుకోండి. అంటే ఇది ఒక కట్ట అన్నమాట అండి. ఆ ఒక కట్ట వచ్చేసి ఇట్లా డ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు అయిపోయిందనమాట. గుంటకలగ రాకు జుట్టు అనేది నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అట్లాగే జుట్టు ఊడిపోయిన ప్లేస్లో జుట్టు కంపల్సరీ ఎదుగుతుందండి గుంటకలగ రాకుకి. తర్వాత ముందుగా వేసుకున్న వేపాకు కూడా డాండ్రఫ్ ఉండదు, జుట్టు చాలా బాగుంటుంది. తలలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఈ వేపాకుకి చాలా ఫాస్ట్గా క్యూర్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు నేను తులసి ఆకునైతే చూపిస్తున్నాను. తులసి ఆకు కడుపులోకి చాలామంది తీసుకుంటూ ఉంటారు.
చాలా మేలు చేస్తుందండి. అట్లాగే ఇది తలకి కూడా చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది. దేనికి ఉపయోగపడుతుందంటే జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ కాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి తులసాకు. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు కొబ్బరి నూనె యాడ్ చేస్తున్నాను. ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి నూనె అయితే యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పావు కిలో వరకు ఆలివ్ ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు ఎంత తీసుకున్నామో అంటే సమానంగా తీసుకోవాలన్నమాట. అరకిలో కొబ్బరి నూనె అయితే అరకిలో ఆలివ్ ఆయిల్ అట్లాగా, లేదా తక్కువ మోతాదులో టెస్ట్ చేసుకుంటామంటే ఒక 100 గ్రాములు ఆలివ్ ఆయిల్, ఒక 100 గ్రాములు వచ్చేసి కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ మీరు ట్రై చేసుకోవాలి అనుకుంటే ఆ విధంగా వేసుకోండి. ఇక్కడ మెంతులు, kalonji గింజలు అవి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఇవి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నానండి. కంపల్సరీ ఇట్లా వేసుకోండి, హెయిర్ ఫాల్ అనేది ఉండదు, మీకు జుట్టు కూడా నల్లబడుతుంది, ఫ్యూచర్లో తెల్ల జుట్టు కూడా రాదు, చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ ఆయిల్ వచ్చేసి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా యూజ్ చేయొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి కంపల్సరీ వాడడానికి ట్రై చేయండి. డాండ్రఫ్ ఉండదు, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, జుట్టు అనేది నల్లబడుతుంది అనమాట, బాగుంటుందండి చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే. నేను నైట్ ప్రాసెస్ అయితే చేశానండి. మూత పెట్టేసి నైట్ అట్లా వదిలేసాను అనమాట. మార్నింగ్ అయితే తీసి చూస్తున్నాను, మంచిగా అయితే కలర్ కూడా చేంజ్ అయిందనమాట. ఆలివ్ ఆయిల్ మామూలుగానే ఈ కలర్లో ఉంది, లైట్గా కలర్ కూడా చేంజ్ అయిందనమాట. చక్కగా ఇదంతా ఈవెన్గా ఒకసారి కలిపేసుకోండి. మంచి ఫ్లేవర్ కూడా, మా తులసి అన్నీ వేసాం కదా, మెంతులు అవన్నీ, ఫ్లేవర్ కూడా చాలా బాగుందనమాట. చక్కగా ఒకసారి ఈవెన్గా కలుపుకుని స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇది గంటలు గంటలు అస్సలు మరిగించకూడదండి. జస్ట్ ఇది 1-2-3 నిమిషాల కన్నా అస్సలు ఎక్కువసేపు దీన్ని మరిగించక్కర్లేదు. జస్ట్ ఇట్లా ఈ స్టేజ్ ఉంటే సరిపోతుందనమాట. ఈ స్టేజ్ 2-3 నిమిషాల్లో మనకి పొంగు కింద వచ్చేస్తుందండి, సరిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా అయినా ఎందుకు అనుకోవచ్చు, కొంచెం తలనొప్పి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా చేసుకుంటే తలనొప్పి అనేది రాకుండా ఉంటుంది. లేదు తలనొప్పి లేదు అనుకున్న వాళ్ళు నైట్ నానబెట్టేసుకున్నాం, లేదా 2 రోజులైనా అట్లా నానబెట్టి మీరు పక్క రోజు ఫిల్టర్ చేసుకుని వాడుకోవచ్చండి. తలనొప్పి ఎక్కువ ఉండి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు 1 వీక్ 10 డేస్లోనే రిజల్ట్ అనేది మీకు తెలిసిపోతుంది. ఆయిల్ మనం రెగ్యులర్గా కనీసం వారానికి 3 సార్లు అయినా తలకు అప్లై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం అనమాట. ఇందులో నేను ఆముదాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఆముదము 100 గ్రాముల వరకు ఆముదాన్ని యాడ్ చేసుకోండి. అరకిలో ఆయిల్ అనేది మనం తయారు చేసుకుంటున్నాము. అరకిలో ఆయిల్కి 100 గ్రాములు ఆముదాన్ని యాడ్ చేసుకోండి. ఆముదం వేసుకోవడం వల్ల కూడా తల అనేది చల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి జుట్టు కూడా నల్లబడుతుందండి. హెయిర్ ఫాల్ కూడా అస్సలు ఉండదన్నమాట. చాలా బాగుంటుంది హెయిర్ అనేది.
ఒక బౌల్ తీసుకోండి. బౌల్ వచ్చేసి తడి లేకుండా చక్కగా పొడిగా ఉన్న బౌల్ని అయితే తీసుకుని ఇందులో ఒక క్లాత్ని అయితే వేసేసుకోండి. క్లాత్ వేసేసుకుని చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి kalonji గింజలు అట్లా ఉన్నాయి కదా, మెంతులు వేసాము, అవి తలకి తగలకుండా ఉంటాయి. మనం డైరెక్ట్గా కూడా పెట్టుకున్నట్లయితే అవి కొంచెం తలకి తగులుతాయండి. అట్లా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఆయిల్ ఎలాంటి తరుగు కూడా ఉండదు. మనం ఎంత వేసామో ఆయిల్ అంత వస్తుందన్నమాట. ఇందులో అంటే మనం మరిగించేది ఏమీ లేదు కాబట్టి తరుగు అనేది ఉండదన్నమాట. కరెక్ట్గా ఎంత ఆయిల్ అయితే వేసామో మనకి అర కేజీకి 100 గ్రాముల పైన మనం ఆముదాన్ని కూడా వేసాం కాబట్టి ఆ 100 గ్రాములు కూడా ఆముదము మనకి ఎక్కువ అనేది చూపిస్తుంది అనమాట. ఆయిల్ చూడండి ఈ విధంగా ఉంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. ఆముదం స్మెల్ అట్లా ఏమీ లేదు. తులసి స్మెల్, kalonji గింజల స్మెల్ చాలా బాగా మిక్స్ అయ్యి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీరు వీలైనంత వరకు ఇట్లా గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. మనకి ఈ ఆయిల్ వచ్చేసి 1 ఇయర్ వరకు ఏమీ అవ్వదండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. మీరు కనీసం వారానికి 3 సార్లైనా అప్లై చేసుకుంటేనే మీరు దీని రిజల్ట్ అనేది చూడగలుగుతారు. ఒక 10 డేస్లోనే మీకు చుండ్రు అనేది ఉండదన్నమాట, పూర్తిగా పోతుంది. తర్వాత హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. జుట్టు కూడా నల్లబడుతుందో లేదో మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. చక్కగా ఈ విధంగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్లో కొంచెం తక్కువ ఆయిల్ తోటి ట్రై చేయండి. ట్రై చేసి మీకు అది తలపైన ఎట్లా పనిచేస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుందా లేదా ఒక మీరు అట్లా గమనించుకుని తర్వాత మీరు ఎక్కువ మోతాదులో చేసుకోండి. ఫిల్టర్ చేసి పెట్టుకున్నవి ఉంది కదండి, ఇది అసలు పాడు చేసుకోవద్దు అనమాట. ప్యాక్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. మీకు తెల్ల జుట్టు వెంటనే కూడా నల్లబడుతుంది. ఇది గ్రైండ్ చేసేసుకుని ఇందులో ఇండిగో పౌడర్ కానీ ఆమ్ల పౌడర్ కానీ వేసుకుని ప్యాక్ లాగా తలకు అప్లై చేసేసుకోండి. 2 గంటలు ఉంచుకున్న తర్వాత తలస్నానం చేయండి. అంటే పక్క రోజు మీరు షాంపూ చేయాలి, ఆ రోజు నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. తెల్ల జుట్టు మీకు ఇమీడియట్గా నల్లబడుతుందండి. ఇది మాత్రం అసలు వేస్ట్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.